గిరిజనుల అభ్యున్నతి దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు. ఇందిరా సౌర గిరిజల వికాస పథకంతో పాటు నల్లమల్ల డిక్లరేషన్ను ఆవిష్కరించిన సీఎం, పోడు భూములను వ్యవసాయానికి అనుకూలంగా మారుస్తున్నామని వెల్లడి. డిక్లరేషన్లే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి డెడికేషన్ లేదన్న బీఆర్ఎస్, ఇప్పటి వరకు ప్రకటించిన రైతు, బీసీ డిక్లరేషన్ల అమలుపై ప్రశ్నించిన హరీష్ రావు. రాజీవ్ యువ వికాస పథకానికి 1000 కోట్లు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున విడుదల చేస్తామన్న భట్టి విక్రమార్క. అమృత్ భారత్ స్టేషన్ పథకంతో రైల్వే స్టేషన్లకు మహర్దశ. తెలంగాణలో సిద్ధమైన వరంగల్, కరీంనగర్, బేగంపేట రైల్వే స్టేషన్లు ఈ నెల 22న వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఆసియా కప్లో ఇండియా ఆడడం లేదంటూ వస్తున్న వార్తలు అవాస్తవమన్న బీసీసీఐ, ఇప్పటిదాకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేసిన సెక్రటరీ దేవజిత్ సైకియా. టెలికాం సంస్థలకు సుప్రీంకోర్టులో చుక్కెదురు. ఏజీఆర్ బకాయిలు మాఫీ చేయాలన్న టెలికాం కంపెనీల పిటిషన్ తిరస్కరణ. తెలంగాణలో మరో 4 రోజుల పాటు వర్షాలు, పగటి ఉష్ణోగ్రతలు 5 డిగ్రీల మేర తగ్గే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ.